హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను శనగబేల పరమాన్నం చేయబోతున్నానండి. పాతకాలం పద్ధతిలో చేస్తాను, ఎలా చూడండి. ఒక 2 అవర్స్ ముందు నానబెట్టాను బౌల్లో. కావాల్సినవి అండి, కప్పు నిండా బెల్లం తీసుకున్నామండి, కొంచెం సేమియాలు, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అండి, బాదాము, జీడిపప్పు, ద్రాక్ష, యాలకులు అండి, ఎండు కొబ్బరి. మెయిన్ ఎండు కొబ్బరి వేయాలండి పరమాన్నంలోకి, చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యిలో వేయించుకుని వేసుకుందాం మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని. నెక్స్ట్ ఇది మనము ఒక 1 అవర్ ముందు బియ్యం నానబెట్టి మిక్సీ పట్టానండి. చిన్న గ్లాస్ నిండా తీసుకొని చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా పరమాన్నం చేసుకుంటే ఇలా చేసుకోండి, పిండి కలుపుకోవద్దండి. పిండి కలిపితే పెద్దగా బాగోదండి పరమాన్నము. ఇలా చేసుకోండి చూడండి, ఇలా బరక బరక పట్టుకున్నాం అనుకో, ఉడికేటప్పటికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము.
సరేండి, ఫస్ట్ మనం కుక్కర్ పెట్టాము, కుక్కర్లో చేస్తున్నానండి. నీళ్ళు పోసి పెట్టున్నాను ఒక చెంబు నిండా. నానబెట్టుకున్నాం పప్పు మనం వేసేద్దామండి. మొత్తం ఇవి బాగా నానాయి కాబట్టి అండి కొంచెం ఉడికితే సరిపోతాయండి. ఓకేనండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ఉడుకుతుంటాయండి. మనము డ్రై ఫ్రూట్స్ అవన్నీ నెయ్యిలో వేయించుకుందాము. నెయ్యి వేసానండి. వీటికి బాగా నెయ్యి ఎక్కువ వేసుకొని డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకున్నాను అనుకో, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అన్ని వేసేద్దాం. సిమ్లో పెట్టుకోండి అండి, ఏంటంటే నెయ్యి వేడెక్కిందనుకో మాడిపోతాయండి డ్రై ఫ్రూట్స్. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయినాయి. స్వీట్ ఎప్పుడు చేసినా నేను ఎక్కువ వేస్తాను డ్రై ఫ్రూట్స్, మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. నేను ఏమున్నా లేకపోయినండి ఇలాచి, అదేనండి యాలుక్కాయి, ఎండు కొబ్బరి ఉంటే సరిపోద్దండి పాయసంలోకి. తర్వాత అదే నెయ్యిలో మనం సేమియా తీసుకున్నాం కదా, సేమియా కూడా రోస్ట్ చేసుకుందాం. సేమియా కూడా రోస్ట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేద్దాం. పాయసం చూడండి పొంగొచ్చిందండి. ఎప్పుడైనా సరే అండి పాయసం చేయాలనుకున్నప్పుడు మీరు ఇట్లా 1 అవర్ 2 అవర్ నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే మంచిగా నానతాయండి, అప్పుడు తొందరగా ఉడుకుతాయి. సరేనండి, మీరు తొందర తొందరగా ఏదో కుక్కర్లు పెట్టి ఉడకబెట్టుకున్నారనుకో పెద్ద టేస్ట్ రాదండి. ఇలా మనము విజిల్స్ లేకుండా ఇలా గ్యాస్ మీద పెట్టుకోవచ్చు. చూడండి, ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు యాలకులండి దంచుకొని ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుందండి స్మెల్. కొంచెం ఉడికితే సరిపోద్దండి, ఒక 5 నిమిషాలు. చూసారు కదా, ఉడకబెట్టిందండి. చూడండి, ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్నాం కదండి సేమియా అంతా వేసేద్దాం.
50% ఉడికింది కదండి. ఇప్పుడు మిగతా ఇవన్నీ వేసేసామనుకో మిగతాది కూడా ఉడికిపోతాయి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సరే కదండి, ఉడుకుతుంది. ఇప్పుడు మనము బెల్లం వేసేద్దామండి. చిన్నగా వేయాలండి, తుల్లి పడుద్ది. ఓకేనా? మనం వేసాం కదండి సేమియా, బెల్లము, యాలకులు, సాల్ట్ వేసాం కదా. ఇవి బాగా ఉడకాలండి. ఉడికేసి బాగా దగ్గరకు అవుద్దండి. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకేనా అండి? ఇలా నేను చేసినట్టే చేయండి. మంచిగా పిల్లలు మీరు ఫ్యామిలీ అంతా తినండి అండి. వెరైటీగా బాగొస్తుందండి. ఇది పెళ్ళిళ్ళు చేస్తారండి. ఫస్ట్ స్వీట్ అంటే ఇదే చేస్తారండి. చేసేసి బాగా ఫస్ట్ స్టార్టింగ్ లోని ఇస్త్రాకులలో వేస్తారండి పెళ్ళిళ్ళు భోజనాలకి. చాలా బాగుంటుందండి. అప్పట్లో భలే ఇష్టంగా తినేవాళ్ళము. ఓకేనండి. అందుకని మళ్ళీ ఈరోజు మళ్ళీ చేస్తున్నాను. చూసారు కదండి, అంతా ఉడికింది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు బెల్లం వేసాం కదా, చూడండి పప్పులు ఉడికిపోయాయండి. స్వీట్ అన్ని కరెక్ట్గా సరిపోయాయండి. ఎప్పుడైనా మనము ఒక గ్లాస్ నిండా పప్పు తీసుకున్నాం అనుకో, ఒక కప్పు నిండా బెల్లం తీసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా వాటర్గా, బియ్యం పిండి ఉంది కదండి, వేసామనుకో మొత్తం చిక్కబడిపోద్దండి. చూడండి, ఈ పూర్వంలో పెద్దల కాలంలో అందరు చేసేవాళ్ళు అండి. మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చేయటం లేదండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా పోసేటప్పుడు కలదిపుతుండాలండి, లేకుంటే బియ్యం పిండి కదండి ఉండబడిపోద్ది. చూసారా, మీ ముందే పోసాను కదా, చూడు చిక్కబడిపోయిందండి. ఇంకా ఆరేటప్పటికి కరెక్ట్గా లిక్విడ్ లాగా అయిపోద్దండి. ఇవి ఎప్పుడైనా పిండి పోసేటప్పుడు మనం ఇలా కలుపుకుంటా ఉండాలండి, లేదంటే మొత్తం ఉండలు ఉండలు అయిపోద్దండి ఆ పిండి. చూడండి గట్టి పడిపోయిందండి. ఇంకా మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఎప్పుడైనా సరేనండి, మనం బియ్యము పిండి పోస్తాం కదా, వెంటనే గ్యాస్ ఆపేయాలండి, లేదంటే గట్టిగా అయిపోద్ది. అట్లా ఎప్పుడు చేయొద్దు, ఓకేనా? సరేనండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ పచ్చెనగపప్పు పరమాన్నం అండి. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకోండి, ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినండి అండి. ఈ వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానని, ఓకేనా? Bye, done.